ఉగాది పండగకు సిద్ధం చేస్తున్నామండి. ఇవి శనగలు అన్నమాట. పప్పులకు శనగలు పడతారు కదా, ఆ శనగలు ఇవి. వీటితో బొబ్బట్లు లేదంటే ఓలిగలు అవి చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇవి మా పొలంలో పండిన వంటి శనగలు. బయట షాపుల్లో కొనే వాటికంటే పొలంలో వండినట్టు మనం డైరెక్ట్గా తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట ఓలిగలు. ఇవి విసురుతున్నాను, మిషన్కు వేయించకుండా విసురుతున్నాను అనమాట.
మనకు రాబోయే కాలంలో ఏంటంటే ఇవేంటో తెలియదు పిల్లలకు. రాబోయే కాలంలో ఇంకొక 10 ఏళ్ళు పోతే ఇది ఏంటనేది నెట్లో కొట్టాలి. విసిర్రాయి అంటారు దీన్ని. కానీ ఇంకో 10 ఏళ్ళకి ఇప్పుడే చాలామంది విసిర్రాయి అంటే ఏంటి, రోల్ అంటే ఏంటి, రోకలు అంటే ఏంటి నెట్లో సెర్చ్ చేస్తున్నారు కదా. చూడండి శనగలు ఎంత పచ్చగా ఎంత బాగున్నాయో. దీంట్లతో పూర్ణం చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. భక్ష్యాలు అంటారు, ఓలిగలు, భక్ష్యాలు. మీరు కూడా విసిరాయి విసురుతున్నారా ఇంట్లో? విసిరాయితో విసిరిని రోట్లో కూరలు దంచి చేస్తున్నారా? అలా చేస్తున్నట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఓల్డ్ is gold అంటారు కదా.
ఇదేంటంటే పెసలు ఇట్లాంటివి బాగా పడుతుంది అనమాట. పప్పుల పిండి, పెసలు ఇట్లా చిన్న చిన్నవి బాగా పడతాయి. శనగలు కొంచెం పెద్దగా ఉంటాయి కదా మనకు, పెద్ద పెద్ద గుండ్లు కాబట్టి కొంచెం బరువు పెడితే బాగా బ్యాళ్ళు పడతాయి అనేసి అట్లా పెట్టాను అనమాట. రెండు గుండ్లు. గుండ్లు ఎందుకు పెట్టారని ఆలోచన రావచ్చు. బరువు ఎక్కువ పెట్టడం వల్ల పైరాయి వెయిట్ బాగుంటే బాగా నలిగి బ్యాళ్ళు బాగా వస్తాయి అనేసి. చూడండి ఎలా వచ్చేసింది. మనకు బయట అంతా కూడా కల్తీ అయిపోయినాయి ఫుడ్ ఏదైనా కూడా. ఇప్పుడు శనగలు బయట అంతా కల్తీ అయిపోయినాయి అనమాట. శనగబ్యాళ్ళు మీరు బయట తెచ్చుకున్నా కూడా బాగా ఎల్లో కలర్గా బాగుంటాయి, కానీ అదొక రకమైన స్మెల్ వస్తుంటాయి చూడండి. కమ్మటి వాసన రావాలి మామూలుగా మనకు. శనగబ్యాళ్ళు ఉడకబెట్టిన, పూర్ణం చేసిన, ఓలిగలు చేసిన కమ్మని వాసన రావాలి, కానీ అదేదో ఒకలాంటి స్మెల్ వస్తుంటుంది. ఏమంటే తప్పనిసరి పరిస్థితుల్లో అందరూ అలా చేస్తుంటారు. వీలైతే శనగలు తెచ్చుకోండి, తెచ్చుకొని ఈ విధంగా బ్యాళ్ళు చేసుకోండి, చాలా ఆరోగ్యమైనది కూడా. మనకి బయట ఏదైనా కల్తీ అనమాట. ఒక ధనియాల పొడి కల్తీ ఉంటుంది, చెక్క పొడి కలుపుతున్నారు. కారం పొడిలో తెల్లటి మిరపకాయలు తీసుకొచ్చి ఎరుపు రంగు కలర్ వేస్తున్నారు. తర్వాత మిరియాలల్లో ఈ బొప్పాయి గింజలు వేస్తున్నారు, మిరియాలలో బొప్పాయి గింజలు, ఆవాలల్లో ఇసుక అట్లాంటివి సన్నవి రాళ్ళు కలుపుతున్నారు. ప్రతి ఒక్కటి అనమాట. నెయ్యి వచ్చేసి ఎన్ని రోజుల నుంచో స్టోర్ అయిన నెయ్యి అంతా అమ్ముతున్నారు బయట, అది చాలా డేంజర్ అనమాట. ఇంకా క్యాన్సర్ వచ్చేస్తుంది. ఆయిల్ కూడా తొందరలో ఆయిల్ తయారు చేసేది కూడా చిన్నది ఇంత మిషన్ ఉంటుందన్నమాట. చూశాను ఆన్లైన్లో, ఇంత ఉంటుంది. అంటే కిచెన్లో పెట్టుకోవచ్చు ఎక్కడో చోట. ఆయిల్ అప్పటికప్పుడు తీసి మనమే తయారు చేసుకుందామా, ఆయిల్ కూడా కల్తీ ఉంది కదా అనుకుంటున్నాను, చూడాలి తొందరలో.
మనము ఈ కాలంలో ఎంతో అంత జాగ్రత్తగా ఉండాలండి. ఫుడ్డు ప్రతి నోట్లోకి తీసుకునే ప్రతి ఒక్కటి ఫుడ్ జాగ్రత్తగా ఉండాలి. వాడే ప్రతి వస్తువు కల్తీ లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ యోగా ఉండాలి. యోగా, ధ్యానం, ప్రాణాయామం ఉండాలి. అందుకే మన ఛానల్లో యోగా ప్రతిరోజు మార్నింగ్ 5 to 6, సాయంకాలం 6 to 7 yoga ప్రాణాయామం క్లాసులన్నీ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అయితే మీరందరూ కూడా నాతో కలిసి యోగా చేస్తే హెల్దీ లైఫ్ లీడ్ చేస్తారు. పాతకాలంలో ఈ విధంగా విసురుతూ ముచ్చట్లు చెప్పుకుంటూ చక్కగా పాటలు పాడుకుంటూ ఎంతో ఆనందంగా పండగ వచ్చేసరికి బాగుండేదన్నమాట. అంతా ఏమైపోయింది, ముగ్గురు నలుగురు 10 మంది ఉండేసి ఇప్పుడు ఏమైపోయింది చూడండి, మనం ఒక్కరమే ఉన్నాం. ఇది ఒకటి, మనం ఒకటి. కనీసం ఇప్పుడు ఫోన్లలో వాట్సాప్లో హాయ్ అని చెప్పడానికి కానీ ఫోన్లు చేయడానికి కానీ జనాలకు తీరిక లేకుండా పోతుంది. ఏదైనా కూడా హెల్తీగా మనం జాగ్రత్తగా ఎలా ఉండాలి, ఫుడ్ విషయంలో కానీ హెల్త్ కానీ, ఏదైనా తల నుంచి కాలిగోటి వరకు ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా దాన్ని యోగా ద్వారా, ధ్యానం ద్వారా, ప్రాణాయామం ద్వారా ఎట్లా క్యూర్ చేసుకోవాలనేది నేను చెప్తాను అనమాట. ఒకటి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి ఛానల్ను ప్రోత్సహించాలి మీరు. అసలు ఏంటేంటో నాకు అసలు అర్థం కాదు. కొన్ని వీడియోస్ చూస్తుంటే ఏంటో పిచ్చి పిచ్చిగా ఉంటాయి అన్నీ కూడా, కొన్ని రకాలుగా అసలు అర్థం కాదు. అన్ని వేల లైక్లు, అన్ని వ్యూస్ ఎట్లా వచ్చాయో అర్థం కాదు మరి.
ఏమన్నా జనరేషన్ గ్యాప్ అయ్యి అర్థం కాలేదేమో బహుశా వాటి విలువ. పిల్లలకైతే అర్థమవుతుందేమో ఏమో. మనం ఇంత మంచి ఛానల్, ఇంత హెల్దీగా, హెల్దీ ఛానల్, అసలు యోగా కానీ ధ్యానం కానీ ప్రకృతిలో విషయాలన్నీ మీకు చెప్తూ ఇట్లా సహజ సిద్ధంగా న్యాచురల్గా అన్నీ మనం హెల్దీ లైఫ్ ఏ విధంగా చేసుకోవాలనేది అన్నీ కూడా మంచిగా ఉన్నాయన్నమాట. ఒక్కటి కూడా బ్యాడ్ కంటెంట్ కానీ అనవసరమైన విషయాలు కానీ ఏం లేవు. అన్నీ కూడా ఎంత చక్కగా చూడండి. మరి ఇంత మంచి ఛానల్ను ఎందుకు సబ్స్క్రైబ్ చేయరో, ఎందుకు లైక్ చేయరో అర్థం కాదు. రండి మీరు ఒక చేయొద్దు. లైక్ చేయండి. ఈ విధంగా చేస్తే కానీ చూడండి బ్యాలెన్స్ వస్తుంది. మనకు మామూలుగా ఇట్లా విసురుకుంటూ పాటలు పాడుకుంటూ బాగా విసిరేవాళ్ళు అనమాట పాతకాలంలో. చాలా పాటలు ఉంటాయి వాటికి సపరేట్గా. ఏ పని చేసేటప్పుడు ఏ పాటలు పాడాలి, జానపద గీతాలు అనమాట. ఒక్కొక్క పనికి ఒక్కొక్క జానపద గీతాలు.
కానీ పాటలు పాడకూడదు ఇప్పుడు. ఎందుకు చెప్పండి? యూట్యూబ్లో పాటలు పాడితే కాపీరైట్ వస్తుంది కాబట్టి అందుకు పాడకూడదు. యూట్యూబ్ లైవ్ లేకపోతే పాడుకోవచ్చు ఎంచక్క, ఏ పాటైనా పాడుకోవచ్చు. ఇప్పుడు ఓన్లీ ఆట మాత్రమే. దేనికి ఎందుకు అలసట వస్తుందో అర్థం కాలేదు నాకు. విసిరేది నేను, కష్టపడేది నేను, ఊరికి పైన కూర్చున్నా కానీ దీనికి బరువైతుంది. ఎక్కడికి వెళ్తావు? ఇదే ఒక సంగీతం మాదిరి ఉంది చూడండి. అట్లా పోతుంటే మనం సైడ్కు తీసుకోవాలండి. చిన్నదిగా ఉంటుంది కదా, సైడు కింద పోకుండా ఇట్లా ఈ పుట్టుతో ఉండేటివి ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి మనం దంచుకోవాలి. దంచుకుంటే పుట్టంతా నున్నగా పోతుంది, మళ్ళీ కడిగేసిన పోతుంది, సిరిగేసిన పోతుంది అనమాట. లైక్ చేయండి ప్లీజ్. జరుగుతుంది ఆ పక్కకి ఇది.
ఇది ఎందుకు లైవ్ పెట్టానంటే గుర్తుండాలనేసి. పెద్దయినా ముసలి వాళ్ళైనా విసిరైతేనే విసిరాను గుర్తుండాలని. మళ్ళీ చూసుకోవాలి కదా మనము. ఒక 10-15 ఏళ్ళ తర్వాత ఓహో మనం విసిరామా, చూసామా, మనం కూడా వాడాం కదా, అదొక తృప్తి.
ఓ పైన రాళ్ళు కూడా దొరికినాయి, కేజీ రాళ్ళు.
ఇంకా పెద్ద రాయి కావాలా, బరువు తక్కువ ఉన్నాయి, ఇంకా అంత పెద్దది తెస్తే మేలు. ఇంకో రాయి.
అంటే రోట్లో దంచుతాను.
మోక్ష ఇంకొకటి తీసుకురా, అది చిన్న రోల్ది బడ తీసుకురా. చిన్న రోల్ది బడే అంతది దంచేది.
ఉంటాయి పన్నెండు ఉండాలని లేదు.
ఏంటండి అసలు ఒకరు కూడా లైక్ కొట్టట్లేదు, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేశారు. చాలు. తీసేసి దంచాలి ఇవి, దంచాలి. కొంచెం దంచితే లోపల ఏమవుతుందో చూద్దామా ఒకసారి. ఇది ఆగిపోయింది. ఇట్లున్నాయి చూడండి, మధ్యలో ఇట్లా ఉంటుంది అనమాట. ఈ హోల్ అనేది ఇక్కడ పెట్టేస్తే ఇది రౌండ్ తిరుగుతూ ఉంటుంది. ఇట్లా కనిపెట్టారు కదా మన పెద్దవాళ్ళు. మిషన్లన్నీ ఇంతే కదా ఇప్పుడు. ఈ టెక్నిక్ని ఫాలో అయ్యి చాలా మిషన్లన్నీ తయారు చేస్తారు.
అయిపోయింది చాలు. మోక్ష, శాట తీసుకురా. చూడండి, సన్న సన్నవి గుంతలు ఉంటాయి అన్నమాట. సన్న సన్నవి చిన్న చిన్నగా అట్లా ములుచుకుంటూ పోతారు ఉల్లితో. పైదానికి కూడా ములుస్తారనమాట. అట్లా మనకి ఏమవుతుందంటే మధ్యలో రాపిడి జరిగేసి బాగా ఏదైనా చిటికలో బేళ్ళు అవుతాయి. ఇది మెల్ల కింద పెట్టాలి, లేకుంటే బండలు వెళ్ళిపోతాయి. వేళ్ళ మీద వేసుకోవాలి, జాగ్రత్త. చూడండి, బంగారం అసలు. బయట అంతా కల్తీ ఉన్న కాలంలో ఇప్పుడు దంచుదాం వీటిని, చూపిస్తుంది కూడా. కింద ఉన్నట్టు ఎందుకు వేస్తుంది అనుకోవద్దు, వెళ్ళి కడిగాను, పరిశుద్ధంగా కడిగి తర్వాత కింద పడుతుంది. రెండు దంచుదాం. ఇంకో పక్క చూడండి, మా చిన్న పాప ఏం చేస్తుంది, ముగ్గేస్తుంది. చూడండి ఎంత బాగా ముగ్గేస్తుందో, ఎంత పెద్ద ముగ్గు.
ఎన్ని రంగు పొడులు పెట్టుకుని చూడండి చుట్టూ. చూడండి, రంగు పొడులు, ముగ్గు పొడి, ఆడ చూడండి ఉన్నాయి. ఉగాది అనేసి పెద్ద ముగ్గేస్తుంది. మా చిన్న పాపకు లైక్ కొట్టండి. కష్టపడుతుంది బాగా గంట నుంచి, గంట కాదు, 2 గంటల నుంచి, 2 గంటల నుంచి వేస్తుంది ముగ్గు. ఓకే, మీరైతే అలాగే ఉండండి లైన్లో. నేను మళ్ళీ దంచేదంతా సిద్ధం చేసుకొని దంచేది మళ్ళీ లైవ్ పెడతాను. లైక్ చేసినందుకు thank you. Subscribe చేయడం మర్చిపోకండి. 5 మినిట్స్లో మళ్ళీ లైవ్లోకి వస్తాను. బాయ్.